U P F.
U P A, U P A, U P A.
జై బీసీ, జై బీసీ,
జై జాగృతి, జై జాగృతి, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
జై జాగృతి, జై జాగృతి.
తెలియదా యువతరన్న?
కార్లు ఉన్నాయా? ఉంటే వేసుకోండి, ఏ, ఉంటే వేసేసుకోండి జాగ్రత్త.
ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో స్థానిక ఆర్కే ఫంక్షన్ హాల్లో తెలంగాణ జాగృతి నాయకురాలు కవితక్క ఆధ్వర్యంలో యునైటెడ్ పూలే ఫ్రంట్ అనే బ్యానర్పై ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వచ్చిన జాగృతి నాయకులకు నా యొక్క ధన్యవాదములు మరియు స్వాగతం. బీసీలో నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎలక్షన్లలో నలభై రెండు శాతం బీసీల బిల్లులు పెంచడానికై పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడానికై ఎమ్మెల్సీ కవిత గారు చేస్తున్న పోరాటం బీసీ సంఘాల తరపున, పట్రాజు కులం తరపున మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ ఈ నెల నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో ఇందిరా పార్క్ వద్ద డెబ్బై రెండు గంటల ఆమరణ నిరాహార దీక్ష బీసీ హక్కుల పోరాటం కోసం చేస్తున్న కవితక్కకు ధన్యవాదములు. అదేవిధంగా మా బీసీ సంఘాల తరపున ఖచ్చితంగా కవితక్కకు మేము మద్దతు తెలిపి వందలాది సంఖ్యలో ఈ నిరాహార దీక్ష కార్యక్రమానికి వెళ్తామని చెప్తున్నాను. సంతోషం.
నా పేరు తాటిమామల రాజేందర్, నేను పద్మశాలి నేతను, అలాగే తెలంగాణ జాగృతి జిల్లా కోకన్వీనర్ను. జనాభాలో సగభాగానికంటే ఎక్కువ ఉన్నటువంటి బీసీలు స్వాతంత్రానంతరం వెనుకబడి ఉండడం కారణం సరైన రాజ్యాంగం లేకపోవడం, చట్టాలు లేకపోవడం వలన మన బీసీలు అందరూ కూడా వెనుకబడి ఉన్నారు. మరి నాన్ బీసీ అయినటువంటి మా కవి కవితక్క గారు ఆమె ఆధ్వర్యంలో ఈ బీసీలు కూడా వెనకబడద్దు, వీళ్ళు కూడా ముందు రావాలి, వీళ్ళకు చట్టం కావాలని చెప్పి ఇందిరా పార్క్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఆ దీక్షను అనుసరించే ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి ప్రభుత్వం బీసీ బిల్లు పెట్టడం జరిగింది. మరి ఆ పెట్టిన బిల్లు చట్టంలో రాచడానికి దాల్చడానికి రాష్ట్రపతికి పంపడం జరిగింది. ఆ పంపిన బిల్లు మరి దాన్ని ఇంకా వెనక్కి మరి చట్టరూపం రావడానికి కోసం.
నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పరిచిన జాగృతి పరంగా ఈరోజు మరి రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ కొరకు కవితక్క గారు నిరాహార దీక్ష చేపట్టారు. దానికి మేము నాయి బ్రాహ్మణ సంఘం తరఫున ఈ పూర్తి మద్దతు తెలుపుతూ మరి ఆ రోజు నాడు మేము అక్కడికి పాల్గొనడానికి ఎంతో కృషి చేస్తాం. మరి నిజానికి ఎందుకంటే బీసీలను అణగదొక్కుడు అనేది పెద్దలు అన్నగారు మాట్లాడినట్టు మరి పురాతన నుంచి కూడా ఏ రాజకీయ పార్టీ నాయకులైనా మరి అధికారంలోకి రావాలంటే బీసీ నాయకులు, బీసీ ఓటర్సే, బీసీ ఓట్లు వేస్తేనే అందరు నాయకులై, మంత్రులై, ముఖ్యమంత్రులు అయ్యే వాళ్ళు ఇలా మా బీసీలనే వెనకంజ వేస్తూ ముందుకు సాగుతున్నారు. కనుక దీన్ని మేము ఖండిస్తూ ఖచ్చితంగా మా బీసీలను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుకుంటూ ఆ కవితక్క గారికి మద్దతుగా మేము తప్పకుండా.
తెలంగాణ జాగృతి ఆధ్వర్యం లోపల బీసీలకు మద్దతుగా అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు ఆమె చేసినటువంటి పోరాటంలో భాగంగా మేము ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రం లోపల ప్రెస్ మీట్గా చెప్పవలసిన విషయం ఏమిటి అంటే, ఏదైతే గత ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు బీసీలకు లక్ష శాతం రిజర్వేషన్ చేస్తా అని వంద రోజులు అమలు చేస్తా అని ఒక హామీ ఇచ్చి దానిని కాలయాపన చేస్తూ ఇప్పుడు దాదాపుగా సంవత్సర కాలం దాటిపోయి సంవత్సరంన్నర అవుతుంది, అయినా దానిని అమలు నోచుకోలేదు. ఇక దొంగ హామీ ఇచ్చి ఓటు బ్యాంక్ బీసీలను వాడుకోవాలన్న హామీతోటి అతను కుట్ర రాజకీయాలు చేయడంతో కల్మషం లేని మా కవితక్క గారు బీసీలకు మద్దతుగా ఆమె భూస్కంధాలపై ఈ యొక్క పోరాటాన్ని తీసుకొని బీసీలను లెక్కపరుస్తూ ఆమె అనేక వాటిని నిరాహార దీక్షలు వేసి మళ్ళీ మొన్నటికి మొన్న రైలు రాస్తారోకో పిలుపు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలు బీసీ చేసి వెళ్తున్న తరుణం లోపల ఇది ఎక్కడ
నా పేరు పెద్దాపురం కుమారస్వామి రజక, యునైటెడ్ పులే ఫ్రంట్ రాష్ట్ర కో కన్వీనర్ మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల పట్ల అవలంబిస్తున్న దొంగ నాటకానికి వ్యతిరేకంగా ఇక్కడ మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యా, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం ఎలా చేస్తుందో మీకు ఒక రెండు విషయాల్లో చెప్తాం. అసలు బీసీలు కాంగ్రెస్ పార్టీ దగ్గరికి పోయి మాకు రిజర్వేషన్ పెంచమని మేము అడగలేదు. నువ్వు ఒక పీసీసీ అధ్యక్షునిగా ఉండి రాష్ట్రమంతా తిరిగి ఎవరిని మోసం చేస్తే నేను అధికారంలోకి వస్తా అన్న ఒక దురాలోచనతోటి బీసీలు అయితే వీళ్ళు ఖచ్చితంగా మోసపోతారని చెప్పి మా బీసీల గురించి కామారెడ్డి డిక్లరేషన్ అని పెట్టి నలభై రెండు శాతం అమలు కాదని నీకు తెలిసినా కూడా నలభై రెండు శాతం ఇస్తామని చెప్పిండు. రెండవది, మీ అధినేతనేమో మేము దేశ జనాభాలో ఎంతుంటే అంత మాట అంటాడు, కానీ మేము తెలంగాణ రాష్ట్రంలో fifty to fifty six percent ఉన్న బీసీలను నువ్వు ఇలా ఫార్టీ సిక్స్గా చూపెట్టినావు, అది పెద్ద మోసం. రెండవది, ఫార్టీ సిక్స్గా ఉన్న బీసీలను ఫార్టీ టూ పర్సెంటే ఇస్తా అన్నావు, అది ఇంకో రకంగా మోసం చేసినావు. అవన్నీ ఓను నువ్వు ఇస్తా అన్న హామీ వంద రోజులలో అమలు చేస్తా అన్నావు. బిల్లును చేర్చి ఆ రిజర్వేషన్ అమలు చేయడానికే కవితక్క బీసీల తరపున నిరాహార దీక్ష, డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు పూనుకుంది. మీ మెడల్ వంచతందుకే బీసీల పక్షాన కవితక్క నిలబడుతుంది. కాబట్టి జగిత్యాల జిల్లా బీసీ బిడ్డలందరికీ ఒకటే విన్నపం, అయ్యా మన తరపున కొట్లాడుతున్న కవితక్కకు మనము జగిత్యాల జిల్లా నుండి పెద్ద ఎత్తున ఒక రెండు వందల కార్లు ర్యాలీగా బయలుదేరితే అయ్యా ఆ రెండు పార్టీలకు వణుకు పుట్టాలి. ఆ రెండు పార్టీలకు వణుకు పుట్టి ఇమీడియట్లీ ఈయన ఇంకో గేమ్ ఆడుతుండు. ఏమంటుండు, నేను ఆ ఐదు ఆరు తారీఖు నాడు ఢిల్లీలో మీటింగ్, ఢిల్లీ పోయినా ఇలా ఖచ్చితంగా ప్రైమ్ మినిస్టర్ గారు కలుతున్న ఈ బీసీ బిల్లు గురించి అన్నావు, మరి కలిసినా లేవా చెప్పవు. నువ్వు ఢిల్లీకి పోవడానికి మా బీసీల సాకు పెట్టుకోకయ్యా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి జగిత్యాల పట్టణం నుంచి బీసీ బిడ్డలందరూ దండం పెట్టి చెప్తుర్రు. దండం పెడతారు, రేపొద్దున ఈ బిల్లే పాస్ కాకపోతే గుత్పలు అందుకుంటారు కూడా అని కూడా హెచ్చరిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా బీసీ బిడ్డలందరికీ కూడా ధన్యవాదాలు. జై బీసీ.
జై బీసీ.